నమస్తే. ఇవాళ ఎర్లీ మార్నింగ్ BRS నేత errolla srinivas అని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు BRS నాయకులు చెప్పండి బ్రదర్, ఎట్లా చూస్తారు ఈ అరెస్ట్?
ఈ అరెస్టు ఇది ప్రజాస్వామ్య పాలన, పోలీస్ పాలన అర్థం కావట్లేదు. మరి మబ్బుల నాలుగు గంటలకు వచ్చి మా ఎర్రోళ్ల సీనన్న గారి ఇంటి ముందు పోలీసులు చేస్తున్నటువంటి అరాచకాన్ని మీడియా ఈరోజు లైవ్లో ప్రదర్శించింది. కనీసం నోటీసులు ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో చెప్పకుండా కూడా మరి అరెస్ట్ చేసి ఇంట్లోకి వెళ్ళి లాక్కొని తలుపులు బద్దలు కొట్టి లాక్కొని తీసుకురావడం ఈరోజు మేము BRS విద్యార్థి భవన్ తరపున మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా చేసి చట్టబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు ఒక టెర్రరిస్టు లాగా, ఒక రౌడీలాగా, ఒక గుండాలాగా నోటీసులు ఇవ్వకుండా మబ్బుల నాలుగు గంటల నుంచి పదకొండు గంటల దాకా తలుపులు కొట్టి భయంకరంగా ఇంట్లో వాళ్ళు భయపడేలాగా, ఆందోళనకు గురయ్యేలాగా వేధించి అక్రమంగా అరెస్టు చేస్తున్నారు. ఇది మరి ప్రజాస్వామ్య పాలన లేకపోతే పోలీస్ పాలన? రేవంత్ రెడ్డి మీరు ఈ రకంగా మా BRS నాయకులను కేసులు పెట్టి నోటీసులతో, పోలీసులతో, జైళ్లతో మమ్మల్ని బాధించడం అనేటువంటిది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ రోజుకైనా మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి మేము
అంటే నోటీసులు ఇవ్వకుండా ఇటు అరెస్ట్ చేశారు అంటే ఆ రోజు పోలీస్ స్టేషన్లో దురుసుగా ప్రవర్తించాడని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి.
పోలీస్ స్టేషన్ గురించి మేము అడిగినాం సిఐ గారిని, మీరు అసలు ఏవి ఏ కేసులో మాకు నోటీసులు ఇస్తున్నా ఉన్నారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటే ఆయన దగ్గర ఎటువంటి సమాధానం లేదు. మేము అరెస్ట్ చేస్తున్నాం, మేము స్టేషన్కి పోయిన తర్వాత నోటీసులు ఇస్తాం, స్టేషన్ని ప్రశ్నిస్తామని చెప్పి సమాధానాలు దాటేస్తుండే తప్ప ఏ కేసుకు సంబంధించి అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడి నోటీసులు, మా లాయర్లు మా లీగల్ సెల్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయండి అంటే కూడా వెయిట్ చేయకుండా అక్రమంగా తలుపులు బద్దలు కొట్టని ఇంట్లోకి పోయి మా విద్యార్థి మా ఎర్రోళ్ల సీనన్న గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. మేము మా BRS విద్యార్థి భవన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఏముంది అనుకోవచ్చు కదా, ఇంత ఎర్లీ మార్నింగ్ ప్రశాంతమైన వాతావరణంలో తను ఫ్యామిలీతో ఉండి ఉంటాడు. సో ఎందుకు ముందస్తు ఏమి సమాచారం ఇవ్వకుండా?
రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది అని అంటే ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళని కేసుల పేరుతోని పోలీసులతోని వేధించడమే వాళ్ళ ఏకైక లక్ష్యం. కాబట్టి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ ఏ BRSకి సంబంధించినటువంటి ఏ ఎమ్మెల్యే అయినా కూడా, ఎటువంటి నాయకుడైనా, ముఖ్య నాయకులు ఎవరైనా కూడా గవర్నమెంట్ని ప్రశ్నిస్తూ ఉంటే ఇట్లాంటి కేసులు పెట్టి వేధించడమే వాళ్ళ లక్ష్యం.
ఏం చెప్తారు ఓవరాల్గా రేవంత్ రెడ్డి?
ఓవరాల్గా రేవంత్ రెడ్డి గారికి మేము చెప్పేది ఒకటే, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మీరు దయచేసి గమనించండి. మార్పు మార్పు అంటే ఇదేనా మార్పు? పోలీసులను కేసులను పెట్టి మరి ప్రశ్నిస్తున్నటువంటి నాయకులను అరెస్టు చేసి జైళ్ళలో పెట్టి పోలీస్ స్టేషన్లలో పెట్టి వేధించడమేనా మార్పు అనేది మీరు ప్రజలందరూ గమనించాలని చెప్పేసి మేము దయచేసి వేడుకుంటాం.
ప్రజాపాలన అంటా ఉంటాడుగా ముఖ్యమంత్రి మాట మాట.
ప్రజాపాలన అనేది ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ అమలు అవుతుందో నాకు ఒకసారి చెప్పండి. ప్రజాపాలన అంటే ప్రజలను ఇబ్బందులకు గురి చేయడమే ప్రజాపాలన. ఇది రేవంత్ రెడ్డికి ఎలక్షన్ల ముందు ఉన్నటువంటి ఆలోచన, కానీ ప్రజలకు తెలియలేదు. ఈ సంవత్సర కాలంలో ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందే మనం పక్కింటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, రేవంత్ రెడ్డి ఏం చక్కగా చేసిండు అని చెప్పేసి మా పిల్లని అరెస్ట్ చేసి తీసుకొని పోతా ఉన్నాడు. ఇదే ప్రజాపాలన. కేసుల పేరుతోటి వేధించడము, రైతు రుణమాఫీ చేయకపోవడం, రైతు భరోసా ఇవ్వకపోవడం, ఏం చేయలేదు, రైతులకేం చేయలేదు, ప్రజలకేం చేయలేదు, విద్యార్థులకు ఏం చేయలేదు. ఆరు గ్యారంటీ అమలులో నాలుగు గ్యారంటీ అమలు అయినటువంటి విద్యార్థి భరోసా కార్డు ఇప్పటి వరకు కూడా గతికి లేదు.
ప్రజలకు ఎట్లాంటి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ప్రజలను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడమే రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క ప్రజాపాలన యొక్క ఉద్దేశం.
ఇంతమంది పోలీసులు వచ్చారు, ఒకరిని అరెస్ట్ చేయడం ఎట్లా చూడొచ్చు బ్రదర్?
అంటే ప్రశ్నించేటువంటి ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయడమే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడము, వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేసి అక్రమ కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇంకొకసారి ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించద్దు, ఇంకొకసారి ప్రభుత్వానికి ఎవరు ఎదురుగా ఉండద్దు. రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళ ఫ్యామిలీ అటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మా తాత పోలీస్ పటేలు, మా అయ్య పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్ అని చెప్తాడు కదా, ఆయన అదే మైండ్ సెట్ తోటి ఉన్నాడు ఇప్పటి వరకు కూడా. అందుకే పోలీస్ రాజ్యంలో పెట్టి ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో ముఖ్య నాయకులను వాళ్ళని అరెస్ట్ల పేరుతో వేధించడం వాళ్ళ ఏకైక లక్ష్యం.
ఏం చెప్తారు బాబా, ఎర్రోళ్ల శ్రీను అరెస్ట్ చేశారు కదా, మీ స్పందన ఏంది?
నేను ఏం చెప్పలేను. ఇక ఇక ఘోరంగా ఇక అరెస్ట్ అంటే ఇక గంత దారుణంగా చేస్తాడు ఈ రేవంత్ రెడ్డి.
ఎట్లా చూస్తారు అరెస్ట్లోని?
రేవంత్ రెడ్డి పరిపాలన ఏం మంచిగా లేదు. ఎవరు కొంచెం ఎవరైనా మాట్లాడారంటే అదనంగా అరెస్ట్ చేసి లోపలేస్తాడు.
ఏమనంటే ప్రజాపాలన అంటాడు కదా.
అదేనా ఏం ప్రజాపాలన ఉన్నదండి? ఓ రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఫ్రీ కరెంట్ అన్నాడు, ఫ్రీ కరెంట్ లేదు, గ్యాస్కి ఐదు వందలు అన్నాడు, ఐదు వందలు లేదు, ఏది లేదు. ఘోరంగా ఇప్పుడు వారానికి ఒకసారి నీళ్లు సుత వస్తలేవు ఇక్కడ. వారం కాదు పది రోజులకు ఒకసారి నీళ్లు సుత చక్కగా వస్తలేవు. చాలా దారుణంగా ఉన్నదండి రేవంత్ రెడ్డి పరిపాలన. చాలా దారుణం అంటే దారుణంగా ఉంది. ఏమన్నా అంటే గట్టిగా మాట్లాడితే అరెస్టులు చేస్తాడు.
అంటే ఎర్రోళ్ల శ్రీనన్న పోలీస్ స్టేషన్ దురుసుగా ప్రవర్తించాలంటున్నారు కదా.
ఏం లేదు, ఎర్రల శ్రీనన్న ఏదన్నా ఉంటే బెదిరించి ఇది కరెక్ట్ అని మాట్లాడతాడు. అసలు వాళ్ళు మాట్లాడద్దు, అనగదొక్కాలని చూస్తాడు ఈ రేవంత్ రెడ్డి. అంతేనండి, అనగదొక్కాలనే చూస్తాడు.
అనగా దొక్కాలనే చూస్తున్నాడా? మరి అట్లయితే ఎట్లనే
ఎట్లయితే ఎట్లా అంటే ప్రజలు చూస్తారు కదా, ప్రజలందరం ఏకమవుతాము. ఏకమైతే గవర్నమెంట్ ఏమవుతుందో అది తర్వాత ముచ్చట. అది
హెచ్చరిస్తుందని చెప్పొచ్చా రేవంత్ రెడ్డికి? హెచ్చరిస్తున్నావా రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డిని బజాబార్ హెచ్చరిస్తాను నేను. రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా లేదు.
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి?
ముఖ్యమంత్రికి ఇదే ఆయన చూ ఇంకా అదే పొజిషన్లో పోతే ప్రజలు తిరగబడ్డప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఏమవుతుందో అది ప్రజలే బాగా ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ ఏకమైనప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన సంగతి చెప్తాం.
ఎర్రోళ్ల శ్రీనన్న అరెస్ట్ చేసాం, ఎట్లా చూడొచ్చు?
అన్న, ఈ ఈ ఈ తెలంగాణలో రాజ్యాంగం నడచలేదు, ఓన్లీ రేవంత్ రెడ్డి రాజ్యాంగమే నడుస్తుంది అన్న. ఇప్పుడు అక్కడ ఐదు ఐదున్నరకు వచ్చి అరెస్ట్ చేసిన ఏం అవసరం ఉందన్న? ఫార్టీ వన్ సిఆర్పి అంటారు. ఫార్టీ వన్ ఒక ఫోన్ చేసి తీసుకో తీసుకొస్తాడు కదా, దానికి ఇంత దూరం వచ్చి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి, ఇక్కడ అపార్ట్మెంట్స్ అంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇంతమంది పోలీసులు దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల పోలీసు వ్యవస్థ వచ్చి ఇక్కడ అరెస్ట్ చేసాడు. ఇదేంది? ఫార్టీ వన్ సిఆర్పీకి ఇచ్చడానికి ఇంత అవసరమా? ఇంత షో చేసుడు అవసరమా? ఏం లేదన్న. ఇక్కడ ఓన్లీ మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతుండు కాబట్టి, నిట్ట బట్టలు ఇప్పుతుండు కాబట్టి, నిలదీస్తుండు కాబట్టి అరెస్టులు అంతే. దీనికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న రోజుల్లో దాదాపుగా వాళ్ళ నూకలు చెల్లిపోయినాయి. ఇక్కడ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రతిదీ ఏం మాట్లాడినా ఎవరు మాట్లాడినా కార్య టీఆర్ఎస్ కార్యకర్తలు అంటూనే ఏం మాట్లాడినా అరెస్ట్ చేసేదే ఉంది తప్ప ఇక్కడ ఏం లేదన్నా. ఖచ్చితంగా రాను రాజు రానున్న రోజుల్లో ఇప్పుడు మీరు చూసినారు, ఇప్పుడు పక్క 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 ఇంటి వాళ్ళు కూడా వచ్చి రేవంత్ రెడ్డి ఏం చక్కగా చేసినాడు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అయ్యా ప్రశ్నిస్తే కేసులా, వీరు చెప్పిన హామీలు ఫస్ట్ నెరవేర్చమను, నెరవేర్చమను మా బిడ్డ అడిగినందుకు అరెస్ట్ చేస్తాడా, పోలీసు పోలీసులు తిడుతున్నారు, అరే మీరు ఎట్లా వస్తారు, ఇంకా ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి, ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి, అరే పొద్దున పొద్దున్నే ఇవన్నీ ఏంది వ్యవస్థ, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు.
ఏం చెప్తున్నాడు అన్న ఎస్ఐ అరెస్ట్ దేని గురించి అరెస్ట్ చేస్తున్నారంటే?
అన్న వాళ్ళు ఏం లేదన్న మాట్లాడొద్దు, తీసుకుపోయి ఇంకొకసారి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడితే బాగుండదని చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఏందన్న డోర్లు వలగొడుతున్నారు, అక్కడ డోర్లు వలగొట్టిన అవసరం ఏముందన్న? ఇంకా చిన్న విషయానికి ఇప్పుడు ఫార్టీ వన్ జనరల్ చిన్న విషయం చిన్నది, అది వచ్చి పిఎస్సి పిఎస్లో కానిస్టేబుల్ ఇచ్చి తీసుకొని వచ్చి ఇవ్వచ్చు, దానికి కూడా డోర్లు వలగొట్టిన అవసరమా? దీని వెనుక పెద్ద కుట్ర ఉన్నది, దీని వెనుక ఏదో పెద్ద భారీ కుట్ర ఉన్నది, అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
ఏం కుట్ర ఉంది అనుకోవచ్చు బ్రదర్ ఇక్కడ?
అరే మాట్లాడొద్దన్న, వీళ్ళకి ఏం లేదు, ఒక మాట్లాడ మాట్లాడకుండా ఒక నార్మల్ ఒక బొమ్మ లెక్క కూర్చోవాలి. నిలదీస్తుండు కదా ఎర్రోళ్ల శ్రీనివాస్, అదే వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళ ఇచ్చే హామీల మీద ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అడుగుతుండు కాబట్టి ఇలాంటి వాళ్ళు అడగవద్దు అనే ఉద్దేశంతో ఉన్నారు.
మన ktr అరెస్ట్ అంటూ కూడా ఒక ప్రచారం చేస్తా ఉంటాం.
అన్న వీళ్ళ మొత్తం అరెస్ట్ల పర్వం పెట్టుకున్నారన్న వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీలు పక్కకు వెళ్ళాలంటే వీళ్ళు ఏదన్నా ఒక, ఇప్పుడు మొన్నటిదాకా అల్లు అర్జున్ అయింది, అంతకుముందు ఒకరిది అయింది, ఈ రోజు నిన్ననే కదా వాళ్ళు మాట్లాడుకోవాల్సింది, మాట్లాడుకుంటా అన్నది. మళ్ళీ ఏమంటే ఈ రోజు నుంచి వేరే ఏదో ఒక టాపిక్ ఉండాలి, స్టేట్లో ఏదన్నా ఒక అరెస్ట్ల పరం జరగాలి, లైవ్ ఏదన్నా ఒకటి ఉండాలి కాబట్టి హాట్ టాపిక్ మళ్ళీ తీసుకుంటున్నాడు.
డైవర్షన్.
ఐదు గంటలకు వచ్చి ఒక మూడు వందల నాలుగు వందల మంది పోలీసులు, ఎందుకన్నా ఇదంతా? ఇంకా చిన్న విషయాలకు కూడా ఇంత అరెస్ట్ చేసుడా?
నోటీసులు కూడా ఏమి ఇవ్వలేదా?
నోటీసులు ఏడు ఇచ్చినారన్న. మా లీగల్ సెల్ వచ్చే వరకు ఆగమంటే కూడా డోర్లు మొత్తం గుద్ది అంతా అంతా ఒక ఇప్పటికి మా మా టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది అయినా కానీ వాళ్ళందరినీ పైకి నెట్టి తీసుకొని వెళ్తున్నాడు. చూసినారు కానీ ఇంతసేపు లైవ్ చూసినారు కదా మీరు కూడా.
అంటే ఎందుకోసం ఇలా ప్రశ్నించే గొంతుల పైన ఈ విధంగా అరెస్టులు ఇవన్నీ చూస్తూ ఉన్నాం కదా.
ఏం లేదన్నా రేవంత్ రెడ్డికి పోయే కాలం వచ్చింది అంతే. ప్రతి ఒక్కడు ఇప్పుడు ఎవరి రోడ్డు మీద పోయి ఎవరిని అడిగినా కానీ రేవంత్ రెడ్డికి పోయే కాలం వచ్చింది కాబట్టి ఆయనకి ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అంటారు బాగా మన తెలంగాణలో. ఇప్పుడు అదే జరుగుతుంది. ఏముంది వారికి వేరే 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 పనులు ఏం లేదు, ఈ అరెస్టులు చేయాలి, ఎవరెవరు మాట్లాడతారో వాళ్ళు అరెస్ట్ చేయాలి. అరే వీళ్ళు ఫస్ట్ వీళ్ళు చేసే అమలు చేయరు అడిగినందుకు ఇవన్నీ కేసులు.
అరెస్ట్ చేస్తే రేవంత్ రెడ్డికి ఏమొస్తుంది అన్న?
వాళ్ళకి అదే అన్న, అరెస్ట్ చేసే వాళ్ళు ఒక రాక్షస ఆనందం పొందుతున్నాడు. ఏం లేదాడ అరెస్ట్ చేస్తే ఏమొస్తుంది మా అంటే మళ్ళీ తీసుకుపోతారు, ఒక ఆరు నెలలు జైలు వస్తారు, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ ప్రశ్నిస్తూనే ఉంటారు కదా. ఇది తెలంగాణ గడ్డ అన్న, రేపు ప్రశ్నిస్తూనే ఉంటుంది, ఎక్కడైనా ఎక్కడ ఏం ఎవరికి ఏమున్నా అని ప్రశ్నించే గడ్డ ఇది
ప్రశ్నించే తత్వం ఉంటుంది అంటారు.
ఖచ్చితంగా.
ఓవరాల్గా పాలన గురించి చెప్ ఏం చెప్తాను అన్న?
ఏం లేదన్న, ఏం పాలన ఉంది ఒక్కటి మీరు చెప్పండి అన్న. మీరు మీ ఇక్కడ మీరు ఎవరిని పోయి అడిగినా కానీ వాళ్ళు ఇంతవరకు ఏం ఇంప్లిమెంట్ చేసిరన్న? ఆ తులం బంగారం అన్నాడు, విద్యార్థుల స్కూటీ అన్నాడు, పదివేలు అన్నాడు, చదువుకుంటే వాళ్ళకి ఇది అది అది ఏదో వానికి ఏది వస్తుంది చెప్పిండు అన్న వాడు. వానికి ఏది వస్తే వాడు అది చెప్పిండు, వాడు అయిపోయింది, వాడు నెక్స్ట్ టైం గెలవడని మనకు తెలుసు తెలుసు కాబట్టి ఏదో ఒకటి చేయాలి. ఫస్ట్ నన్ను నేను టీఆర్ఎస్ కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాను, అదే అదే పని చేస్తుండు. వానికి వేరే పని ఏం లేదు, ఏం పని లేదు వానికి.
అంటే అభివృద్ధికి brs పార్టీ అడ్డుపడుతుందని పదే అనేక సార్లు చెప్పిండు ముఖ్యమంత్రి అనుకోవచ్చా?
అన్న ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కూడా సంవత్సరం దాటిపోతుందన్న, డిసెంబర్కి సంవత్సరం దాటిపోయింది. వాడు ఏం చేసిండో మీరు ఒకటి చెప్పురు అన్న. ఒక్కటి ఇంప్లిమెంట్ చేసిండు, ఆ బస్సులు ఒకటి పెట్టిండు. ఆ బస్సులు కూడా మీరు లేడీస్ దగ్గరికి పోయి అడగండి, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు, అరే ఈ బస్సులు ఎందుకురా నాయన అని వాళ్ళే అంటున్నారు. ఈ తులం బంగారం ఇస్తాను అది ఏది రైతు బంది, దళిత బంది, మన ఇల్లు కట్టిస్తాడు, అది అది గృహలక్ష్మి ఇట్లా ఏది లేదు, ఏది లేదు. వానికి ఏమున్నా ఇక్కడ ఏదో ఒకటి తెలంగాణలో ఏదో జరుగుతుంది, ఏదో చేద్దామని అంటుంది తప్ప వేరేది ఏం లేదు. నేను మొన్న దాకా ktr అన్నాడు, ఇవాళ ఇది అన్నాడు, మొన్న హరీష్ రావు అన్నారు.
ఉమ్.
అంద ఇప్పుడు అందరికీ ఇబ్బంది పెడుతున్నారు. ఎవరు ఇబ్బంది పెట్టదు లేదు. మీరు మీరు చూపించండి, ప్రతి ఒక్క విద్యార్థి నాయకులు ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
మీరు మాట్లాడితే కేసులు పెడుతున్నారు.
ఉమ్.
దానికి మించి ఏం లేదన్న వీళ్ళ ప్రభుత్వం.
ఉమ్.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు.
ఉమ్.
ఒక్క ఒక్క సీటు కూడా గెలవని పరిస్థితి ఉంటుంది. రేవంత్ రెడ్డికి కొడంగల్ నుంచే పతనం స్టార్ట్ అయింది, అక్కడ నుంచే పతనం మనోడు క్లోజ్ అయిపోతుంది.
అంటే రాజకీయం నుంచి
ఇక అయిపోయింది మనం. ఇంకా రాజకీయం ఇంకేముందన్న, కాంగ్రెస్ ఒక ఇరవై ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాలు వెనుకపోయినట్టే. ఇంకా మళ్ళీ ఇంకొకసారి ప్రజలు ఓటు వేయరు కాంగ్రెస్ ప్రభుత్వానికి. వేసేది నెత్తి కొట్టుకుంటున్నారు, ఎందుకు వేసినారు బాబు అని అందరికీ తెలిసిపోయింది.
తెలిసిపోయిందా కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు మనం మాట్లాడుకుంటే వాళ్ళ పక్క వాళ్ళే అంటున్నారు, వామ్మ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఓటేయద్దు, మేము ఏదో అనుకున్నాం, ఏదో ఆరు గ్యారంటీలు ఇది అది అనుకున్నాం తప్ప ఏం లేదన్న.
వాళ్ళు ఏం చెప్తే ఇట్లా అరెస్ట్ చేసుకుంటూ పోతే BRS పార్టీ.
రేవంత్ రెడ్డికి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని అరెస్ట్ చేసుకుంటావో చేసుకో, ఎవరిని అరెస్ట్ చేస్తావో చేసుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, మీ తెలంగాణ గడ్డపై మేము ఎన్ని ఇప్పటికీ ఎన్ని కేసులు పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏమేం కేసులు పెడతారో, అక్రమంగా ఎన్ని కేసులు పెట్టినా కానీ ప్రశ్నించే తత్వం కోల్పోము. ఏ రోజు ప్రశ్నలు ఎక్కడ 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 అన్యాయం జరిగితే అక్కడ ఖండిస్తాం. మీరు వాళ్ళ ఇస్తాన్న అమల్లే ఇస్తా, మీరేం చెప్పారో మేము అదే అడుగుతున్నాం. దానికి మించి మేము ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మేము ఖచ్చితంగా సిద్ధమై ఉంటాం. మీరు పెట్టుకోండి, చూద్దాం. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు బిడ్డ మీరు ఎట్లా తిరుగుతారో, మేము మా ప్రభుత్వం ఎట్లుంటుందన్న, రేపు పొద్దున మేము కూడా కేసులు పెట్టాల్సి వస్తుంది, చూసుకుంటాం. అట్లేం లేదన్న, మేము ఖచ్చితంగా వాళ్ళని ప్రతిదీ నిలదీస్తూనే ఉంటాం.